హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు టేస్టీ టేస్టీ నిల్వ పచ్చడి కాకరకాయ పచ్చడి చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది, చెడిపోదు. ఇలా ఒక పారి నేను చేసినట్ల మీరు కూడా చేస్తే నిల్వ పచ్చడి చేదు ఉండదు, టేస్ట్ చాలా ఉంటుంది. అన్నంలో ఊల కూడా కలుపుకొని తినొచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసము నాలుగు వందల గ్రాముల కాకరకాయలు తీసుకొని దీనిని రాత్రి మనం పొద్దున చేసుకుందామంటే రాత్రి కడిగి బట్టతో తీసి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా చిన్నగా తరుక్కోండి. నీళ్ళ సుక్క ఒక్క కొద్దిగా కూడా ఉండరాదు, పచ్చడి చెడిపోతుంది. ఇలా చిన్నగా పత్లాగా కోసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దానికోసము యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకోండి. ఉడికి నీళ్ళు పోసి బాగా నానబెట్టుకోండి ఒక పది నిమిషాలు. ఉడికి నీళ్ళు పోస్తే చింతపండు బాగా నానుతుంది. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాము. మసాలా రెడీ చేసుకుని గ్యాస్ మీద పెన్నం పెట్టి వేడెక్కిన తర్వాత ఒక చెంచా మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్ పెట్టి బాగా దీనిని వేయించుకోవాలి. దీనిని కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి జీలకర్రను కూడా మూడిటిని బాగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చిన తర్వాత మనం పౌడర్ చేసుకుందాం మిక్సర్ వాటిలో. ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సగం కప్పు కారము, టేస్ట్ తగినంత ఉప్పు, ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు వేసి బాగా మిక్స్ పట్టుకుందాము. మిక్స్ పట్టుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మిక్స్ పట్టుకుందాం ఇలా. ఇప్పుడు రెండు కప్పుల నూనె పోసుకుందాం. నూనె పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి దాని కాకరకాయలని ఇలా వేపుకోవాలి. ఎక్కువ ఎర్రగా వేపుకునకూడదు, ఇదే సైజులో వేపుకునాలి. అన్నీ ఇలా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఒక గిన్నెలోనే పోసుకొని అదే వేపుకున్న తర్వాత ఇప్పుడు అదే నూనెలో కొద్దిగా పోపు దినుసులు, రెండు మూడు ఎండుమిర్చి తుంచి వేయాలి. మనం మిక్సర్ పట్టుకున్న చింతగుజ్జు చింతపండు గుజ్జును వేసి బాగా కలిపి ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసి ఒక చెంచా బెల్లం వేసి బాగా కలపాలి. బెల్లం వేయడంలోన కొద్దిగా చేదు అనేది ఉండదండి. కొద్దిగా ఇంగువ వేయాలి. వేసి దీనిని బాగా నూనె పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఒక మిక్స్ గిన్నె తీసుకొని మనం రుబ్బుకున్న మిరపకా మిరప్పొడి ఆరు మసాలా వేసి బాగా పట్టించాలి దీనికి ఉప్పులకి. పట్టించిన తర్వాత మనం చింతగుజ్జులో వేసి దీనిని చట్నీని బాగా కలుపుకొని ఒక గిన్నెలో పెట్టుకో. అంతే అండి. వీడియో నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thank you for watching.